హాయ్ ఫ్రెండ్స్, మోడల్ పాఠశాలలకు సంబంధించినటువంటి ఒక వార్త మనం ఇక్కడ గమనిద్దాం. లింక్ కూడా ఇవ్వటం జరిగింది ఆన్లైన్లో. ఇది అప్లై చేసుకునేటువంటి దానికి మంచి అవకాశంగా కూడా చూడవచ్చు ఫ్రెండ్స్. ఆదర్శ పాఠశాలలు పిలుస్తున్నాయి. దరఖాస్తుకు గడువు ఈ నెల 31, అంటే మార్చి 31 చివర. ఏప్రిల్ 21వ తేదీన ప్రవేశ పరీక్ష కూడా ఉంటుంది. దీనికి సంబంధించి ఉచిత భోజనము, ఉచిత వసతి, మెరుగైన విద్య కావాలనుకునేటువంటి పేద విద్యార్థులు మీ యొక్క పరిసర ప్రాంతాలకు దగ్గరగానే హాస్టల్లో ఉండి చదువుకోవాలనుకుంటే ఈ యొక్క model high school, model college, model primary స్కూల్స్కి అప్లై చేసుకుని మంచి చదువునైతే పొందొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక నెల్లూరు జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలకు కూడా ఈ నోటిఫికేషన్ వర్తిస్తుంది, గమనించగలరు. ఇది నెల్లూరు జిల్లా వారు ఇచ్చినటువంటి పేపర్ స్టేట్మెంట్ కాబట్టి ఆ జిల్లా పేరు ఇవ్వటం జరిగింది. ఓకే, జిల్లాలోని 11 ఆదర్శ పాఠశాలల్లో 6వ తరగతిలో ప్రవేశాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. దీనిపై విద్యాశాఖ కమిషనర్ ఇటీవల అన్ని ఆదర్శ పాఠశాలలకు ఆదేశాలు పంపించారు. 2024-25 విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు ఈ నెల 25వ తేదీ వరకు అర్హులైన విద్యార్థులు సమీప ఆదర్శ పాఠశాలల్లో దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్, మరి ఒక్కొక్క ఆదర్శ పాఠశాలలో 80 మందికి తగ్గకుండా మరి 100 మంది వరకు కూడా ఈ యొక్క ప్రవేశాలు ఉంటాయి. జిల్లాలో ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో నిరవధికంగా 2023-24 విద్యా సంవత్సరాలు చదివి 23-24లో 5వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ప్రస్తుతం 5వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా 5వ తరగతి కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి ఈ యొక్క వివరాలను తెలియజేస్తే వారు ఖచ్చితంగా కూడా మీకు అప్లై చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్ 21న ఆయా పాఠశాలల్లో ఉదయం 10 నుంచి 12 గంటల వరకు పరీక్ష ఉంటుంది. దాని ప్రిపరేషన్ అయితే ఖచ్చితంగా వారు చేయాలి. ఓసీబీసీ అభ్యర్థులు 35, ఎస్సీ ఎస్టీ వారు 30 మార్కులు పొంది ఉండాలి. 100 మార్కులకు గాను ప్రవేశ పరీక్షల్లో విద్యార్థులు పొందిన మార్కులు రిజర్వేషన్స్ ప్రకారం మీకు ప్రవేశాలు అయితే కల్పిస్తారు. అర్హులైన విద్యార్థులు 9 నుంచి 25 వరకు బ్యాంకింగ్, క్రెడిట్, డెబిట్ కార్డులను ఉపయోగించి గేట్వే ద్వారా పరీక్ష రుసుము చెల్లించిన తర్వాత ఒక నెంబర్ కేటాయిస్తారు. దాని ఆధారంగా ఏదైనా ఇంటర్నెట్ కేంద్రంలో మనకి www.csc.ap.gov.in లేదా www.apmsap.gov.in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి. పరీక్ష రుసుము కింద ఓసీబీసీలకు 150, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 75 చెల్లించాల్సి ఉంటుంది. నిబంధనల మేరకు ప్రవేశాలు కల్పిస్తారని దుత్తలూరు ఆదర్శ పాఠశాల ప్రిన్సిపాల్ సైమన్ రావు తెలిపారు. ఇది అన్ని రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకి, మోడల్ పాఠశాలకు కూడా వర్తిస్తుంది. ఈ యొక్క లింక్ ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రాసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు లింక్ కావాలని కూడా అడగటం జరిగింది మనవారు. రాష్ట్రంలో ఏ జిల్లా వారు అయినా కూడా ఈ యొక్క స్టేట్ మొత్తానికి ఇదే వెబ్సైట్ లింక్ గమనించుకోగలరు ఫ్రెండ్స్. Okay, thank you. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి మన వీడియోని చూస్తున్నటువంటి మోడల్ పాఠశాల విద్యార్థులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా మీకు ఎప్పటికప్పుడు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఆదర్శ పాఠశాలలు అంటే ఏవో అనుకుంటారు ఫ్రెండ్స్, మోడల్ స్కూల్స్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. Okay friends, thank you, all the best. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.